ఏ
హాయ్ సంతోష్ బాబు, నేను మీ ఫ్యాన్ అండి. మీ సినిమాలన్నీ చూస్తూ ఉంటాను.
okay, that's okay, alright, okay,
నిజంగా మిమ్మల్ని ఇలా కలుస్తానని అస్సలు అనుకోలేదండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. I'm very very lucky అండి. అసలు ఎప్పటి నుంచో మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను, అనుకోకుండా ఇలా కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
that's okay.
I'm so happy.
ఎవరా నువ్వు? నా పెళ్ళాన్ని వాటేసుకుంటున్నావు
హే, ఇతను ఎవరనుకుంటున్నావు? హీరో సంతోష్ బాబు.
అయితే వాటేసుకుంటాడా?
ఏ నేను పట్టుకోలేదయ్యా, ఆ అమ్మాయి వచ్చి నన్ను పట్టు.
పట్టుకుంటావా? ఎవరినైనా పట్టుకుంటావా? హీరో అయినంత మాత్రానా ఎవరి పెళ్ళానైనా పట్టేసుకోవచ్చు అనుకుంటున్నావా?
నీకు తెలుసు కదా, ప్లీజ్ ఒకసారి నా మాట విను ప్లీజ్.
అవన్నీ సినిమాలో చేసుకోరా. నా పెళ్ళాన్ని పట్టుకుంటావా? ఎవరి పెళ్ళాన్ని పట్టేసుకుంటావా?
ఏయ్
నీలాంటి వాళ్ళు బతకూడదు.
ఏ
గన్ తీసావేంటి?
జరుగు, నువ్వు జరుగు, నేను పెట్టను.
గన్ లోపల పెట్టు, గన్ లోపల పెట్టు. ఏయ్, నీకే చెప్పేది, గన్ లోపల పెట్టు, గన్ లోపల పెట్టు, పెట్టు, పెట్టవా?
జరుగు, జరుగు, నో నో, పెట్టను.
నువ్వేంట్రా అతన్ని కాల్చేది?
జరుగు ముందు, జరుగు.
నువ్వేంటి కాల్చేది? నేనే నిన్ను కాలుస్తాను.
నన్ను కలుస్తావా?
అవునరా, కాలుస్తాను, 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 కాల్చేస్తాను.
వాడి కోసం నన్ను కలుస్తావా? నన్ను కలుస్తావా? కాల్చు, కాల్చు.
నీ వల్లే చనిపోయాడు, నీ వల్లే నేను చంపేశాను, నువ్వే చంపేశావు ఇతన్ని.
నాకేం తెలియదు, లేదు,
సంతోష్ బాబు, నీ వల్లే నేను చంపేశాను, నీ వల్లే, నువ్వే.
నాకేం నో నో,
పోలీసులు పిలవండి.
నాకేం తెలియదు, నేనేం చేయలేదు, లేదు, నేనేం చేయలేదు.
చెప్పాల్సింది ఒకటే డైలాగ్, వాడు రాగానే you are under arrest అనాలి. ఏమనాలి?
Your under arrest.
అదిగో వస్తున్నాడు, వెళ్ళు వెళ్ళు, ఆ యాక్షన్ వెళ్ళు.
యాక్షన్ చెప్పే. కనిపించే ఈ మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనబడిన నాలుగో సింహేరా police police police
Police police police.
వాడు పారిపోయాడు చూడు, మొత్తం చెడగొట్టావు. నేనేదో చిన్న డైలాగ్ చెప్పమన్నా, నువ్వు కనపడిన సింహం నాలుగో సింహం వాడు స్టోరీ మొత్తం చెప్తావేంట్రా? పోయా నర్సేపో.
యాక్షన్ చెప్పే.
ఆ యాక్షన్
చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ఆ మూడు సింహాలు ప్రతీకలైతే
కనపట్టలేదేంటి?
కళ్ళు చూడు తీయండి.
కరెక్టే.
బలరాం కార్ పోనీ, బలరాం ఫాస్ట్ పోనీ.
వస్తున్నాడు, వస్తుందా?
వీడికి పడిపోయేలా ఉన్నాడు.
అమ్మా దేవుడా, నేనేంటి ఇలా పరిగెడతావేంటి? ఎవరెవరు నా వెంట పడతావేంటి? ఆఖరి కొమ్మలు కూడా వెంట పడుతున్నాయి.
ముద్దుగా పెంచుకున్నాను రా నా చెల్లెల్ని.
Police police
ఇదేంటి రోడ్డు మీద?
పోలీస్ పోలీస్ పోలీస్! చట్టానికి న్యాయానికి ధర్మానికి ప్రతీకలైతే ఆ కనపడ నాలుగో సింహ పోలీస్ పోలీస్
హలో, వెళ్ళిపోయాడండి. అరే వెళ్ళిపోయాడని చెప్తుంటే
నేను రా, నేను నేను అది కాదురా,
సార్ నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్. సార్ సార్ నాకేం తెలియదు సార్, రక్తం మరకలు కూడా నాయి కాదు సార్, ప్లీజ్ సార్.
నేను రా పీపీ పున్నారావుని. కరెక్ట్ పద.
అరే ఆగడేంట్రా ఈడు?
police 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 police.
వాడు అలా ఆగడు. వెళ్ళిపోయాడు.
ఇది కరెక్ట్.
ఓకే.
ఎవడరాయుడు కట్ చెప్పకుండా ఆగమంటాడు?
బాబాయ్ ఏదో జరుగుతుంది. ఓ అమ్మాయి వచ్చి నన్ను పట్టుకుంది. వెనక ఒకడు తుపాకీతో వచ్చాడు బాబాయ్. వెంటనే ఈ అమ్మాయి కూడా తుపాకీ తీసింది బాబాయ్, కాల్చింది. ఆడు పడ్డాడు. అది చూసి నేను బయటికి పరిగెత్తాను. వెనక పోలీసు వాడు వచ్చాడు. అది చూసి నేను ఇంకా స్పీడ్గా పరిగెత్తాను. కొమ్మలు కూడా వెంటపడ్డాయి బాబాయ్. ఏదో జరుగుతుంది బాబాయ్, జరిగేది నాకు తెలియట్లేదు. నాకు తెలిసేటట్టే జరగట్లేదు.
నాకు తెలుసు కదా, ఆ చంపింది చంద్రముఖి, చచ్చింది దాని మొగుడు
అవును బాబాయ్, మొగుండనే చెప్పాడు.
అన్నాడా? ఈ రక్తం కూడా అదే అంటించిందా నీకు?
అవును బాబాయ్.
ఆ ముదిరిపోయావు నువ్వు, ఇంకా లాభం లేదు. నిన్ను పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్లాల్సిందే. డాక్టర్ గసగసరావు అని గ్రేట్ సైక్రియాటిస్టు, లండన్ నుంచి రిటర్న్. రేపు పొద్దున్నే అక్కడికి తీసుకెళ్తాను. ఆడు చెప్తాడు రా నీ సంగతి, నీ రజనీకాంత్ సంగతి. నమస్తే డాక్టర్.
నమస్తే డాక్టర్.
నమస్తే, please take your seats.
Thanks.
What is the problem?
వీడి మానసిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది.
I see.
అపరాత్రి అర్ధరాత్రి తేడా లేకుండా విచక్షణారహితంగా పులికేకలు పెడుతూ పిల్లల్ని మగువల్నే కాకుండా ఆడవాళ్ళు, చివరికి విశ్వాస జంతువైన కుక్కను కూడా భయపెట్టుతున్నాడు.
మగవాళ్ళంటే ఓ
అందుకే వీడిని పరీక్షించి బాగు చేస్తారని మీకు సమర్పించుకుంటున్నాను.
వాట్స్ తెలీదు
ఇతను మీకు తెలీదా? Telugu super star Andhra Amitabh Santosh Babu.
నాకు, అమితాబ్ బచ్చనే తెలీదు అసలు.
ఓహో, అంటే మీరు ఫిల్మ్స్ చూడరా?
I won't go to films.
ఓహో,
జనరల్గా మన జీవితంలో ఏదైనా ఒక షాకింగ్ సంఘటన జరిగినప్పుడు మనం భ్రాంతికో విభ్రాంతికో గురవుతుంటాం. అలాంటి సంఘటన ఇతని జీవితంలో ఏదైనా జరిగిందా?
మొన్నే ఒక దియ్యాల సినిమా చూశాడు, అప్పటి నుంచే వీడు
బాబాయ్, దానికి దీనికి ఏంటి సంబంధం?
సంబంధం ఉందో లేదో చెప్పవలసింది నేను. చూడు బాబు, నీకు కొన్ని ఆర్టికల్స్ చూపెడతాను, అవి చూసినప్పుడు నీకేం గుర్తొస్తుందో చెప్పు. This is called Sigmund Freud therapy of Oxford University అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నా కళ్ళజోడు చూసినప్పుడు నీకేం గుర్తొస్తోంది?
కళ్ళు.
ఆ అమ్మాయి కళ్ళ నా కళ్ళ?
ఎవరి కళ్ళు అయితే ఏంటి డాక్టర్, కళ్ళు కళ్ళేగా.
చూడు బాబు, దీన్ని చూస్తే నీకేం గుర్తొస్తోంది?
కత్తి.
Nice nice nice. <laughs> మరి దీన్ని చూస్తే?
కత్తే.
ఓ, <laughs> మరి దీన్ని?
సుత్తి.
ఓ, దీన్ని చూస్తే?
చాకు.
ఓ, దీన్ని బాబు?
కత్తి.
దీన్ని నాన్న?
కత్తి.
దీన్ని
కత్తే.
నేను చెప్పాను కదా డాక్టర్, వాడు సినిమా చూసిన దగ్గర నుంచి ఇలా తయారైపోయాడు. మీరు ఎలాగైనా సరే
మీరు ఈ బొమ్మలు చూడండి, చాలా బాగుంటాయి. చూడు బాబు, దీనికి కత్తికి సంబంధం ఏంటి బాబు?
అది తినాలంటే కత్తితో కొయ్యాలి కదా.
ఓ, మరి దీనికి కత్తికి?
అది ఆల్రెడీ కత్తితో కోసింది.
I see. మరి దీనికి సుత్తికి?
సొట్టలు పడితే సుత్తితో తీయాలి కదా.
సొట్టలు లేకపోతే ఓ, మరి దీనికి చాకుకి?
పెట్టడానికి. పొలుసులు గోకడానికి.
గోక్కో. మరి దీనికి కత్తికి?
సీల్ టైట్ గా బిగుసిపోతే కత్తితో కొయ్యాలి కదా.
I see. మరి దీనికి కత్తికి?
దానిలో రిబ్బన్ కనపడుతుందా మీకు?
కనిపిస్తుంది.
దానిలోంచి ఆ రిబ్బన్ కోయడానికి కత్తి ఉండాలి కదా.
ఓ, మరి దీనికి కత్తికి సంబంధం ఏంటి?
కత్తితో పొడిస్తే బాల్లో గాలిపోద్ది కదా.
అసలు పొడవడం ఎందుకు?
కత్తి ఉంది కదా.
కత్తి ఉంటే పొడుస్తావా?
మరి పొడవరా?
ఓకే సరే, ఇవన్నీ life less living structure. Nurse, నర్సును చూస్తే నీకేం గుర్తొస్తుంది?
కత్తి.
నర్సుకి కత్తికి సంబంధం ఏంటయ్యా?
నర్సు కత్తిలా ఉంది కదా.
నీ అమ్మాయి కత్తి.
ట్యూన్ అదిరింది అంకుల్, చాలా బాగుంది. బాగా వచ్చిందిరా.
నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు ఊరు నుంచి వచ్చే సెకండ్ హీరోయిన్ సీన్స్ తీయాలి అంకుల్.
ఆ క్యారెక్టర్ సుప్రజ అయితే చాలా బాగుంటుందండి.
సుప్రజ అజేదిరా, వేరే అమ్మాయిని చూసుకోండి.
ఇప్పుడు మీ అమ్మాయి క్యారెక్టర్ మన సినిమాలో హీరోని ప్రేమలో దింపినట్టు నటించాలండి.
అదే వేరే అమ్మాయి అనుకోండి, అసలే పెద్ద హీరో నిజంగానే ప్రేమలో పడేస్తే అవును.
తీసుకోలేక చావాలి.
అదే మన అమ్మాయి అనుకోండి, మనం చెప్పినట్టు వింటది, మన కంట్రోల్లో ఉంటది.
దానికి మా మేనల్లుడితో ఏనాడో పెళ్లి ఫిక్స్ అయింది. ఆడికి సినిమాలంటే అస్సలు పడదు. ఆడు జైలు నుంచి బయటకు వచ్చాడనుకో మీ అందరినీ సమరసింహారెడ్డి.
అందుకే మిమ్మల్ని అడుగుతున్నాం, మీరే ఏదో రంగు ఒప్పించాలండి.
ఏంటన్నా పిలిచారంట?
ఏం లేదమ్మా, మా సినిమాలో నువ్వు వచ్చిన వేషమే.
నేనా? బావకు తెలిస్తే చంపేస్తాడు.
బావా జైలు నుంచి రావడానికి ఇంకా ఆరు నెలలు పడుతుందమ్మా. సినిమా షూటింగ్ రెండు రోజులు అయిపోతుంది.
లేదు నాన్న, బావ అంటే నాకు చాలా ఇష్టం. తనకి ఇష్టం లేని పని నేను ఏది చేయను.
మా అమ్మ కదా, ఈ చిన్న హెల్ప్ చేసావనుకో సినిమా పూర్తయిపోతుందిరా.
నేను చేయనంటే చేయను నాన్న.
అమ్మా, నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను నీకు తెలుసు కదా. ఇది పూర్తయింది అనుకో సినిమా రిలీజ్ అవుతుంది, మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి.
ఏంటన్నా బలవంతం చేస్తున్నారు?
నువ్వు చేయకపోతే నా మీద ఒట్టే.
Action.
Hi man.
Hi, this is Satish. Me house ఒకటి సేల్ కొందని తెలిసింది, అమ్ముతారేమోనని.
లేదే, నేను అలా చెప్పలేదు. నేను ఎవరికి చెప్పలేదు.
ఓకే,
మీ నెక్స్ట్ డైలాగ్ చెప్పనా సార్?
ఎక్కడికి తల్లి?
ఆయన ఆటోగ్రాఫ్ తీసుకోవడానికి.
షూటింగ్ జరుగుతుంది కనపట్లా, జరగనక్కి. ఓ వచ్చేస్తారు ఆటోగ్రాఫ్లని. నేను పెట్టనా?
బాబాయ్ ఆటోగ్రాఫే కదా, రాని.
పో.
హాయ్.
హాయ్, నీ పేరేంటి?
సుప్రజ.
ఏం చదువుతున్నావు?
డిగ్రీ చదువుతున్నాను.
ఓ, ఏ college?
Saint Mary's.
Nice, all the best.
Thank you.
అరే ఈ బ్రేస్లెట్ భలే ఉంది, ఎక్కడ కొన్నావు?
లైఫ్ స్టైల్.
ఓహో, యా, నో ప్రాబ్లం, చూడొచ్చు.
నేను అక్కడి నుంచి షూటింగ్ చూడొచ్చా? మరి ఆయన ఏమన్నా అంటారా?
ఆడి బాగుంది, ఆడికి నేను చెప్తాను.
Thank you.
నువ్వు వెళ్ళు.
హీరో గారిని పిలవండి అయ్యా.
మీరు
సార్, మీ dialogue clap in.
Okay.
Start sound.
Rolling sir.
యాక్షన్.
ఇంకొక నిమిషం ఇక్కడ ఉంటే చంపేస్తాను నిన్ను.
సీరియస్ అవుతున్నారు బయట మార్కెట్ లో.
యూజ్లెస్.
లేదు, నేను చెప్పేది వినండి కూల్ గా మీరు చెప్పేది వినండి సార్.
పోరా బయటికి.
కాస్ట్ ఎంతైనా పర్లేదు చెప్తున్నాను కదా.
ఓకే బాబాయ్, ఆ బొంబాయి హీరోయిన్ ఫోన్ చేసింది.
బాబాయ్, ఆ అమ్మాయి ఏడుస్తుందా? నాకు అలా అనిపిస్తుందా?
ఎట్టా అనిపించినా నువ్వు వెళ్తావు కదా, పో. అమ్మాయి ఇక్కడ లోకల్ హీరోయిన్తో టాకింగ్ హై.
ఏమైంది?
Shot ready sir.
ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏం జరిగింది?
ఒరే షాట్ రెడీ అంట్రా.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఆయన ఎవరు?
వీడి తాతనే. నువ్వు రారా.
ఉండు బాబాయ్, నువ్వు వెళ్ళు, నేను వస్తానుగా.
మాలాంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ మీకెందుకులేండి, మీరు అరుస్తారా తీరుస్తారా?
ఫ్యాన్స్ ఇలా ఏడుస్తుంటే నేను ఎలా తట్టుకోగలను? అసలు ఏమైందో చెప్పు.
మా ఇంట్లో చాలా పెద్ద ప్రాబ్లం అండి.
లేదు ఊలేదు, రారా బాబు, షార్ట్ రెడీ అని ఉంటే.
నీకు వస్తున్నానని చెప్పాను కదా, అర్థం చేసుకోవేంటి?
నువ్వు వస్తావా రావా?
వెళ్ళు బాబాయ్, పడేటట్టుంది.
పోనీ ఓ పని చేయండి, మీ నెంబర్ నాకు ఇవ్వండి, నేను మీకు ఫోన్.
నా నంబర్ ఏమన్నా?
వద్దులే, నీ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వు, నేను చేస్తాను.
Nine double eight five zero double three double five three.
తీసుకున్నావు కదా, పద బాయ్లే గీలే పదరా, అమ్మాయి కనపడితే చాలు అతుక్కుపోతాడు.
బాయ్.
డైరెక్టర్ గారు
రావాలి,
ఫోన్ రావాలి.
అమ్మాయి కదరా చేస్తాడు.
రైట్, నువ్వు ఎక్కడికి పోదలకి.
సరే సార్. చెప్పానా చేస్తాడని?
హలో, మీరు అసలు ఫోన్ చేస్తారు అనుకోలేదండి.
నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నా. <laughs> అదే ఇందాక ఏదో ప్రాబ్లం ఉందన్నావు కదా.
అది ఫోన్ లో మాట్లాడే కన్నా బయట పర్సనల్ గా కలిసి మాట్లాడితే బాగుంటుంది కదా.
సరే అయితే ఫైవ్ ఓ క్లాక్ తర్వాత స్టోన్ గార్డెన్ లో కలుద్దాం. అక్కడైతే మనం పర్సనల్ గా మాట్లాడుకోవచ్చు, పబ్లిక్ డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఓకే
సరే, ఫైవ్ ఓ క్లాక్ కలుద్దాం అండి.
All right then, I'll see you there. బాబాయ్, అది ఫైవ్ ఓ క్లాక్ కి స్టోరీ సెట్టింగ్ ఉంది
స్టోన్ గార్డెన్ లో. బాబాయ్ నాకు తెలుసు బాబాయ్, ఆ కార్తీక పౌర్ణమి రోజు దాని దీపం ఆర్పేశావు, ఇప్పుడు దీని దీపం దీపాలు కడతావా?
బాబాయ్
ఒరే నువ్వు ఇట్టాగే దీపాలు ఆర్పుతూ ఉండు, ఏదో ఒక రోజు నీ తలనకాల దీపం వెలుగుద్ది.
ఒరే సింగరేణి, కెమెరా పెట్టరా.
వస్తున్నా సార్.
సుప్రజ ఎంతసేపు? అతను వచ్చి వెయిట్ చేస్తున్నాడు అక్కడ.
అబ్బబ్బబ్బా, మేకప్ వేసుకోమని మీరే చెప్తారు, తొందర మీరే పెడతారు.
సరే పద పద.
ఏమండి మీరు రెడీయే కదా? రెడీయేనా? రెడీగా ఉండండి.
ఏంట్రా రెడీ రెడీ, గంట సేపటి నుంచి రెడీ. అమ్మాయిది
తీరా సినిమా మొత్తం ఇక్కడే తీసేయి.
ఏంట్రా?
లేకపోతే ఏంట్రా సుప్రజ కోసం వెయిటింగ్.
నేను తన కోసం వెయిటింగ్.
ఆ దేడిది మగ్గాడు కూడా దొబ్బుతున్నాడు.
వాడెవడు?
మీ కెమెరామెన్.
ఏంటా మేకప్? మేకప్ వేసుకుని ఎక్కడ బయలుదేరా? పద పద.
షూటింగ్ టైం అవుతుంది, కొంచెం పంపిస్తే.
ఏంట్రా షూటింగ్? ఎలో ఎలో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? ఏంటే నీ బాబు ఎక్కడ? జైలు నుంచి ఇప్పుడు అప్పుడే రానా?
ఏదన్నంటే ప్యాంట్
ఫ్రీ ఫ్రీ కదా.
హలో
రే, నా మాటని దాన్ని షూటింగ్కి వెళ్ళేవరా.
ఏంటి వెళ్ళిచ్చేది? ఇరవై ఏళ్ల క్రితం ఓ డబ్బా వేసుకుని పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతానని వచ్చావు. అయ్యావా? ఏమన్నా పీకావా? అడుక్కు తింటున్నావు, సిగ్గులేదు. నువ్వు వచ్చిన చాలక దీన్ని హీరోయిన్ చేస్తాను హీరోయిన్ చేస్తాను నీ ఎంటేసుకుని వచ్చావు. ఏమైంది? దోశలు వేసుకుంటుంది. ఎప్పుడు దీన్ని మీరు ఎలాగైనా చావండి, కానీ నా పిల్లని జోలికి వస్తే మాత్రం ముక్కలు ముక్కలుగా నరికేస్తా.
రే పాపం కష్టపడి సినిమా తీసుకుంటున్నారా? రెండు రోజుల్లో సినిమా అయిపోతుంది. సినిమా అయిపోతే అందరి బతుకులు బాగుపడతాయిరా.
బాగుపడతాయా? ఎరా, నువ్వేనా సినిమా తీసేది?
అవును సార్, ఇంకో రెండు రోజుల్లో సినిమా అయిపోతుంది సార్.
ఏంట్రా రెండు రోజుల్లో సినిమా అయిపోయేది? ఒక్కొక్కరిని నరికి పారేస్తారేమనుకుంటాను. ఏంట్రా ఏంటి ఏంటి ఆగేది? సొంత మేనల్లుడి కంటే రోడ్డు మీద పోయి ఒకటి ఎక్కువైపోయా? సినిమా తీస్తానని ఎవడొచ్చినా ఇద్దరు కూతుర్ని పంపించాయి. రేపు నీకు ఎవడన్నా మ్యూజిక్ డైరెక్టర్ ఛాన్స్ ఇస్తాను, ఇద్దరు కూతుర్ని పక్కన పడుకోబెట్టి అంటాడు, పడుకోబెట్టాయి.
ఏంటా మాటలు?
హలో సుప్రజ. హలో, ఎవరు?
నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నా.
సంతోష్ బాబు అయితే ఏంటి తొక్క? ఏయ్, ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేసావో ఏం చేస్తాను నాకే తెలియదు. పెట్టే ఫోను. ఎవడెవడో ఫోన్ చేస్తున్నాడు, ఇంకా లాభం లేదు, పెళ్ళైపోవాలి రేపే. రే రాజు, రేపు రామాలయంలో పెళ్లి ఏర్పాట్లు చేయి.
నేను కన్న తండ్రిని, నాకు మాట చెప్పకుండా.
సుప్రజ, నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకేమైనా అభ్యంతరమా? సరిపోయిందా? నువ్వు కన్న తండ్రి, దానికి పర్మిషను.
వాడికేం మహా కోపం రా.
ఆ అమ్మాయి లేకపోతే షూటింగ్ ఎలాగయ్యా?
అదిగా సార్.
ఆ అమ్మాయి లేకపోతే అమ్మాయిలో ఉన్న వేరే అమ్మాయిని తీసుకురండి.
వేరే అమ్మాయి అయితే సంతోష్ బాబు దగ్గర కూడా రానివ్వడు సార్.
ఇదొట
సార్, సంతోష్ బాబుకి సుప్రజకి ఫ్రెండ్షిప్ కుదిరింది, ఆ అమ్మాయినే దగ్గర రానిస్తాడు.
అయితే అమ్మాయిని తీసుకురండి.
వాళ్ళ బావ ఒప్పుకోవట్లేదు సార్.
అదో రిస్క్ ఉందా
సార్? పోనీ గ్రాఫిక్ లో అమ్మాయిని తయారు చేస్తే?
అలాగైతే చిరంజీవిని నాగార్జుని గ్రాఫిక్స్ చేసి సినిమాలు తీసేయచ్చుగా, వాళ్ళకి అన్ని కోట్లు ఇవ్వడం ఎందుకు? మన సంతోష్ బాబుని గ్రాఫిక్స్ చేసి తీసేయచ్చు కదా.
అవును సార్. నువ్వు ఉండరా, మనం ఇప్పుడు
ఎవడేడు?
అంటే
ఏం చేద్దాం సార్?
మీ వల్ల అయితే అమ్మాయిని తీసుకురండి, లేకపోతే సినిమా ఆగిపోద్ది, సినిమా ఆగిపోద్ది, సినిమా ఆగిపోద్ది, సినిమా ఆగిపోద్ది.
వాడి కాళ్ళు పట్టుకుంటావో, కొడతావో, తిడతావో, భయపడతావో, బతిలాడతావో, బుజ్జగిస్తావో, మోసం చేస్తావో నాకు తెలియదు. ఏమైనా సరే నువ్వు వాడితోనే సినిమా తీసి తీరాలి. సినిమా తీసి వచ్చే దీపావళి నాటికి రిలీజ్ చెయ్యాలి, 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 చెయ్యాలి.
అయ్యో, నీళ్ళు తీసుకొస్తాను బావా.
ఏంటి తలుపు ఎందుకు వేస్తున్నావు? లైట్ ఎందుకు ఆర్పావు? ఏ లైట్ అయ్యి
బావా వదులు. ఏంటి బావా ఇది? తప్పు బావా, వదులు. నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు. వదులు బావా.
Constable, arrest him.
బాగా చేశానా?
ఏంటా చేసేది? సీన్ అంత చెడగొట్టావు.
This is too much.
Ego scene అయిపోయే వరకు నాతో మాట్లాడావు తొక్క తీస్తా. వెళ్ళు, ఎళ్ళవే.
యాక్షన్ చెప్పే.
ఓ యాక్షన్.
పదరా పదా.
వదలండి, నేను రేప్ చేయలేదు.
ఆ అమ్మాయి నన్ను రేప్ చేసింది, దొరికిన ఇదే చెప్తాను.
వదలండి, నేనేం రేప్ చేయలేదు.
పదా పదా.
సమయానికి మీ పోలీసులు వచ్చారు కాబట్టి సరిపోయింది సార్, లేకపోతే పాప అమ్మాయిని రేప్ చేసి ఉండేవారు సార్.
సార్ నేను రేప్ చేయలేదు సార్, వీళ్ళందరూ కలిసి అబద్ధం ఆడుతున్నారు సార్. వీడు తీసే లచ్చకొర సినిమా కోసం వీళ్ళందరూ కలిసి డ్రామాలు ఆడుతున్నారు సార్. ఆపండి సార్, వీళ్ళంతా కాదు సార్, ఆ అమ్మాయిని రమ్మనండి.
రమ్మనండి సార్.
నువ్వు ఇట్రా. సార్, తను నా కాబోయే పిల్లం సార్. నీ తప్పు చేశానని తన్ని చెప్పమానండి, నేను వెళ్ళి లోపల కూర్చుంటాను సార్. చేశాడా? తప్పు చేశాడా?
తప్పు చేశాడు,
రేప్ అటెంప్ట్ చేశాడా?
చేశాడు.
సార్ నా కళ్ళలోకి చూసి చెప్పమనండి సార్. చెప్పిందిగా, అయిపోయిందిగా, ఎలానే ఎలానే.